మంది తెలుగుదేశం టికెట్ ప్రయత్నిస్తున్న నాయకులు మా మీద లేనిపోని అభాండాలు వేయాలా, ఏ విధంగా ramireddy pratap kumar reddy గారికి మచ్చ తేవాలా అన్నదే వారికి ప్రథమ కర్తవ్యంగా, ప్రజాసేవ అనేది అవసరంగా ప్రథమ కర్తవ్యంగా పెట్టుకొని పచ్చ మీడియాతోటి విషపు రాతలు, అదేవిధంగా విషపు ప్రచారాలు టీవీలో చూపిస్తూ ముందుకు సాగటం జరుగుతూ ఉంది. అయినా కూడా నేను బాధపడలేదు, ఎందుకంటే చేసినా కూడా అది ప్రజలు, నా కావలి ప్రజలకి నా గురించి తెలుసు. నేను ఈరోజు ఏ విధంగా బెంగళూరులో ఉన్న వ్యాపారాలు కూడా వదులుకొని ఈరోజు ప్రజల కోసం పాటుపడుతున్నాను అది వారందరికీ తెలుసు. ఒకవేళ నేను ఏదైనా అక్కడి నుంచి ఆస్తులు ఎత్తుకొచ్చి ఇక్కడ ఏదో ఇండస్ట్రీస్ ఏం పెట్టింది లేదు, విద్యార్థులకు ఉపయోగపడే కార్యక్రమాలు మాత్రమే కాలేజీలు కట్టడం జరిగింది తప్ప లాభాపేక్షంతో నేను చేసింది కూడా లేదు. అయినా కూడా ఈరోజు పని కట్టుకొని ఏ విధంగా నా మీద బురద జరిగితే పర్వాలేదు, కానీ నా మీద కాకుండా నా కుటుంబ సభ్యులను కూడా ఈరోజు బయటికి లాగటం నిజంగా చాలా బాధాకరమైన విషయం. అందుకే ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా మీ అందరికీ కూడా తెలియచేయాలి. అటువంటి పచ్చ మీడియా ఏదైతే రాత రాస్తుందో ఆ రాతని తెలియజేయాలని ఈరోజు ఈ ప్రెస్ మీట్ మీకు నెల్లూరులో పెట్టడం జరిగింది. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ప్రెస్ మీట్లకి చాలా దూరంగా ఉంటాను. నెల్లూరు జిల్లాలో ఎప్పుడు కూడా నేను పెట్టింది లేదు. బహుశా పెట్టింటే ఒకటి రెండు సార్లు ఏమైనా పెట్టుండొచ్చేమో ఈ 15 సంవత్సరాలు. లేదా పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెడితే వచ్చి ఉండొచ్చు తప్ప నాకే నేను ప్రెస్ మీట్ ఎప్పుడు పెట్టలేదు. ఇది పెట్టడం నిజంగా ఒక బాధతో నేను ఈరోజు పెడతాను. మా కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు, తెలియాలి, నిజాలు తెలియాలి. ఎందుకంటే రాజకీయం అనేది ఒక విజ్ఞప్తితో చేయాలి, కానీ ఇంత దుర్మార్గంగా రాజకీయాలు చేస్తున్నానంటే అది కావలి ప్రజలకు కూడా తెలియాలని ఈరోజు నేను మీ ముందుకు వస్తున్నాను. ఆ రాజకీయంగా మాట్లాడే ముందు, ముందుగా దాని గురించి మాట్లాడే ముందు నా మీద వచ్చిన అభాండాలు మీకు తెలియచేయాలి. అది ఏదిగా వచ్చింది అనేది ఒకసారి చూడండి.
రైట్, నెల్లూరు జిల్లా కావలి M.L.A ramireddy pratap kumar reddy మరో భారీ అవినీతి భాగోతం వెలుగు చూస్తుంది. ఏబిఎన్ పరిశోధనలో నిజాలు బయట.
విన్నారు కదా, అది ఎంత దారుణం అంటే ఈరోజు ప్రభుత్వ భూములు, కాలువలు, పోరంబోకు ఇవన్నీ కూడా ఆక్యుపై చేసుకున్నాము, పేదవాళ్ళ కాడి నుంచి బలవంతంగా తీసుకున్నాము అని ఈరోజు కావాలని ఏ విధంగా నా మీద, నా కొడుకు మీద బురద తగాలని ఈరోజు ప్రయత్నిస్తున్నారో దీన్ని బట్టి మీకు అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఆయన చెప్పింది క్లియర్గా మీకు చూపించాను. 12 ఎకరాల భూమి నేను ఇది చేశానని, కానీ యాక్చువల్గా అది 12 ఎకరాలు కాదు, మొత్తం 14 ఎకరాల 52 సెంట్లు అనుకుంటాను. మొత్తం 14 ఎకరాల 52 సెంట్లు. దానికి సంబంధించి నేను సర్వే నంబర్ 51 773/1, 773/2, 3, 4, 5, 6, 773లో, అట్లాగే సర్వే నంబర్ 49, దీంట్లో 14 ఎకరాల 44 సెంట్లు భూమి. ఇది ఎక్కడి నుంచి కొన్నాను? ఒక multinational company Century Plywoods India Limited, registration number also 34435. ఆ కంపెనీ నుంచి నేను 22వ తారీఖు 5వ నెల 2023లో నా కొడుకు బాలసాకేత్ రెడ్డి మీద నేను కొన్నాను. దానికి సంబంధించిన డాక్యుమెంట్సు, నెంబర్సు అన్నీ కూడా ఉన్నాయి. నేను వేరే వ్యక్తుల కాడ ఎక్కడ కొనను, అది ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ. దానికి కూడా ఈ 12 14 ఎకరాలే కాదు ఉండేది, దాదాపు 70 ఎకరాలు ఉంది ఆ కంపెనీకి. ఒక హైదరాబాద్ అతను ఒక 50 ఎకరాల దాకా కొనుక్కున్నాడు, ఒక 14 ఎకరాలు నేను కొనుక్కున్నాను ఆ సెంచరీ ప్లైవుడ్స్ నుంచి. ఆ సెంచరీ ప్లైవుడ్స్ ఎప్పుడు కొన్నారంటే కోడూరు లక్ష్మీరెడ్డి, పాతపాటి వీర వెంకట అప్పలరాజు వాళ్ళ వద్ద నుంచి 2011లో డాక్యుమెంట్ నెంబర్ 2914, అట్లాగే డాక్యుమెంట్ నెంబర్ 3457, డాక్యుమెంట్ నెంబర్ 3458. ఈ భూమిని 2011లో వాళ్ళు కొన్నారు సెంచరీ ప్లైవుడ్స్ వాళ్ళు. అదే కంపెనీ 2005 నుంచి కూడా కొంటా ఉంది. ఎందుకంటే మద్దిపోయిన రవీంద్ర అంట, పోతుల వెంకయ్య, బత్తుల రామయ్య, కుందుర్తి శ్రీనివాసులు, బత్తుల రమణమ్మ వాళ్ళకి సంబంధించి 2005లో 3764 డాక్యుమెంట్ నంబర్, 2006లో కూడా కొనున్నారు 2383, 2006లో మరి 2382, 37115 డాక్యుమెంట్ నెంబర్స్, అట్లాగే 3716, ఈ విధంగా డాక్యుమెంట్స్ వాళ్ళు కొనున్నారు. వాళ్ళు ఆ అమ్మినోళ్ళు ఎవరికాడ కొన్నారంటే 1986లో వాళ్ళు చేయించుకున్న రిజిస్ట్రేషన్స్ వరుసగా ఉన్నాయి. 1986 చేసుకున్న ఆ డాక్యుమెంట్ నెంబర్స్ కూడా మొత్తం 7 ఉన్నాయి. మొత్తం ప్రతి ఒక్కటి అంటే 2005 నుంచి ట్రాన్సాక్షన్స్, 1986 నుంచి ట్రాన్సాక్షన్స్ అయ్యి ఉన్నాయి డాక్యుమెంట్స్. వాళ్ళు ఇంకొకరికి అమ్మారు, వాళ్ళు వచ్చి వాళ్ళకి అమ్మారు, వాళ్ళు వచ్చి సెంచరీ ప్రైవేట్స్, సెంచరీ ప్రైవేట్స్ నుంచి డైరెక్ట్గా నేను కొన్నాను. దీంట్లో ప్రభుత్వ భూమి అంటారు, అదేదో ఏమైందని చెప్తున్నారు. ఆర్ఎస్ఆర్ కాపీ కూడా ఆ రికార్డ్స్ కనిపి అక్కడే వాళ్ళే ఇచ్చింది, ఆఫీసులోనే ఇచ్చింది ఆర్ఎస్ఆర్ కాపీ. దాంట్లో మొత్తం మేము తీసుకున్న 773 సర్వే నెంబరు, ఇదిగో పట్టా భూమి అని అంతా ఉంది, అడంగులు ఉన్నాయి. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ మా కొడుకు పేరు మీద 3 డాక్యుమెంట్స్గా రిజిస్ట్రేషన్ అయి ఉన్నాయి. ఇది సెంచరీ ప్రైవేట్స్ నుంచి ఆ ఒరిజినల్స్ కూడా నా కాడ ఉన్న ఏడా ఉన్నాయి, మీకు కాపీ కూడా ఇచ్చేస్తున్నాను. ఒరిజినల్స్ కాపీ, జిరాక్స్ కాపీ మీకు ఇస్తున్నాను. అదేవిధంగా దీనికి సంబంధించి నేను కొన్నది సెంచరీ ప్లైవుడ్. సెంచరీ ప్లైవుడ్స్ ఎవరి కాడ కొన్నది ఆ డాక్యుమెంట్ కూడా ఉంది. ఏది ఇది ఎప్పుడంటే కొనింది 2011లో వారు కొన్నది ఉంది. అట్లాగే ఆ 2011లో కొన్న అమ్మారు కదా, వాళ్ళు ఎవరికాడి నుంచి కొన్నది దానికి ముందు డాక్యుమెంటు అది ఉంది. అదేవిధంగా దానికి ముందు డాక్యుమెంట్ కూడా ఉంది. ఇది ఎప్పుడు? ఇది కొనింది 2008, 2008లో ఉన్నాయి, అవి ఉన్నాయి. తర్వాత దానికి సంబంధించి ఈ ల్యాండ్కి సంబంధించి మా కొడుకు కొన్న తర్వాత కన్వర్షన్ చేయించాను నేను. Conversion copy, land conversion copy, land usage copy, దానికి సంబంధించి అందరూ రెవెన్యూ డివిజనల్ ఆఫీసులు, ఎంఆర్ఓ అందరూ సైన్ చేస్తున్నారు.
కన్వర్షన్ కాపీ ప్రతి ఒక్కదానికి. ఇంత క్లియర్గా ఉంటే వాళ్ళు ఇవన్నీ మీకు ఇచ్చేస్తున్నాను, ఈ డాక్యుమెంట్స్ అన్నీ మీకు ఇచ్చేస్తున్నాను. అట్లాగే దానికి సంబంధించి మా కొడుకు కొనుక్కున్నాడు. కొనుక్కున్న తర్వాత దాని పక్కన ఇంకొక వ్యక్తి కూడా కొనుక్కున్నాడు. ఆ వ్యక్తికి ఇచ్చేసి దాన్ని జాయింట్ వెంచర్ చేయమని చెప్పి మేము ఇచ్చేసాం. నేనేం లేవటే లేదు, నేను ఒక వ్యక్తికి నా భూమి జాయింట్ వెంచర్ వేయమని ఇచ్చేసాను. దానికి సంబంధించి జాయింట్ వెంచర్ అగ్రిమెంటు దీంట్లో క్లియర్గా కూడా పొందుపరుస్తున్నాం. 14 ఎకరాల 44 సెంట్లు భూమిని నా పేరుతో ల్యాండ్ కన్వర్షన్ చేయించి నుడా నామ్స్ ప్రకారం మీరు రోడ్లు, డ్రైన్స్, విద్యుత్తు, పార్కు, అత్యాధునిక వస్తువులు ఈ భూమిని అభివృద్ధి చేయవలని కండిషన్ పెట్టుంది కదా. వాడు అమ్మ అబ్బకు పుట్టుంటే ఎవడైతే నా మీద కథనాలు వేశాడో వాడు నిజంగా వాడు అమ్మకి అబ్బకి పుట్టుంటే వచ్చి ఇవి నిరూపించి ఫ్రాడ్ అని చెప్పను. మొత్తం ల్యాండ్ ఏదైనా అనాథాశ్రమం వ్యాపించేస్తాను మొత్తం.